గుడ్ మార్నింగ్ అండి. ట్వంటీ సెకండ్ ఫిబ్రవరిన మలయప్పన్పేట పామర్ లిమిట్స్లో ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి ఒక థెఫ్ట్ జరగడం జరిగింది, నైట్ హై హౌస్ బ్రేకింగ్. దాంట్లో భాగంగా సుమారు hundred and twenty four grams sixteen tolas worth of gold పోవడం జరిగింది. ఆ టైంలో మాకు ఏ విధమైన క్లూస్ లేకపోగా ఛాలెంజింగ్గా తీసుకుని గుడివాడ సబ్ డివిజన్లో ఉండే పామర్ సిఐ గారు, అలాగే సిసిఎస్ ఇన్స్పెక్టర్ రమణమ్మ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, పామర్ ఎస్ఐ గారు, స్వామిదాస్ గారు, సిసిఎస్ ఎస్ఐ గారు, దొరికిన చిన్న క్లూ, ఒక ఆడగొంతు వినిపించింది అనే ఒక చిన్న క్లూతో వెతికి ఈరోజు రికవరీ చేయడం జరిగిందండి. అందులో భాగంగా మొత్తం మాకు టోటల్ ఫైవ్ అక్యూజ్డ్ ఉన్నారు. మెయిన్ అక్యూజ్డ్ ముగ్గురు. వీళ్ళ పేర్లు వచ్చి అబ్దుల్ షబ్బీర్ ఉయ్యూరులో ఉంటాడు, షేక్ మున్నా అలియాస్ సిరి, ఈమె ఏలూరు సంబంధించిన ట్రాన్స్జెండర్, కొటారి శ్రీనివాసు కాకినాడకు చెందిన వ్యక్తి. వీళ్ళ ముగ్గురు మీద ఆల్మోస్ట్ కంబైన్డ్గా హండ్రెడ్ అండ్ టెన్ కేసెస్ ఉన్నాయి. ఇండివిజువల్గా ఎవరికి థర్టీ తక్కువ కేసెస్ లేవు. వీళ్ళ ముగ్గురికి ముందు రకరకాల అఫెన్సెస్లో నెల్లూరు జైల్లో పరిచయం ఏర్పడింది. అక్కడ లిక్కా అనే ఒక గంజాయి సప్లయర్తో పరిచయం ఏర్పడింది. ఆ లిక్కా అనే అతను గుడివాడలో ఉంటాడని తెలిసి వీళ్ళని నిఘా పెట్టి ఈరోజు నిన్న సాయంత్రం బల్లిపర్రు దగ్గర అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇందులో total recovery eight and half lakhs. Victim కూడా టోటల్గా సాటిస్ఫై అయ్యారు. అదేవిధంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే విక్టిమ్ ముందు ఆ రోజు మాకు చిన్న క్లూ ఎలా దొరికిందంటే, ఆ రోజు రాత్రి బయటకు వచ్చి ఆడగొంతు వినిపించింది అని చెప్పారు. ఆ ఆడగొంతు వినిపించిందంటే వెంటనే ఎక్స్పీరియన్స్డ్ ఉన్న స్వామిదాస్ గారు ఇది దీంట్లో ట్రాన్స్జెండర్ ఇన్వాల్వ్మెంట్ ఏమైనా ఉండొచ్చు అని చెప్పి ఆ విధంగా మాకు చిన్న క్లూతో ఈ కేసు చేయించడం జరిగింది. మిగతా వాళ్ళని ముందే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ టైంలో ఓన్లీ ఏ టూని ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.
Sir, ఇప్పుడు ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో బెయిల్ మీద ఉన్నారో లేకపోతే జైలు?
బయట దొరికారు. షబ్బీర్ జైల్లో కంటిన్యూ అవుతున్నాడు.
అంటే వీళ్ళంతా పార్ట్నర్షిప్ మీద దొంగతనాలు చేస్తారు సార్?
లేదండి, జైల్లో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఒకరికొకళ్ళు మాటలు మాట్లాడుకుని, కొంతమంది రిపీట్ అఫెండర్స్ ఉంటారు కదా, అలా దొరికినారు.
గోల్డ్ ఎంత రికవర్ అయింది సార్ సుమారు?
నైంటీ వన్ గ్రామ్స్ రికవర్ అయిందండి. ఇప్పటికి eight and half lakhs at present gold వాల్యూతో.